వికలాంగులకి ఆదుకోవాలి, వాళ్ళ జీవితాల్లో ఒక కొత్త వెలుగును తీసుకురావాలి, వాళ్ళని సమాజంలో అందరితో పాటు గౌరవంగా తల ఎత్తుకొని తిరిగే తిరిగే విధంగా వాళ్ళని తయారు చేయాలి. వాళ్ళ కుటుంబ సభ్యులకి, వాళ్ళ కన్నటువంటి తల్లిదండ్రులకి ఒక మనోధైర్యాన్ని కల్పించాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క సంస్థని మరి టీవీ రామన్న స్థాపించడం కూడా జరిగింది. మరి సంస్థ ఏదో అన్న ఈ సంస్థని ఒక ఖాళీగా స్థాపించలేదు. ఎందుకంటే ఆయన గురించి నాకు వ్యక్తిగతంగా నాకు ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ఆయనతో పరిచయం ఉంది. ఆయన ఒక మంచి ఉద్యోగస్తుగా ఈ రాష్ట్ర ప్రజలకి, ఈ జిల్లా ప్రజలకి అందరికీ సుపరిచితుడు. ఒక గ్రూప్ వన్ ఆఫీసర్గా ఉండి తన పిల్లలకి, ఇద్దరు పిల్లలు కూడా మొట్టమొదటిగా ఈ యొక్క పెట్టినటువంటి సంస్థలు, అంటే ఇంకా ఆ సంస్థ స్టార్ట్ కాలేదు ఈ ప్రాంతంలో. మరి రామన్నపేటలో మరి దాక్షిణ్యానికి సంబంధించినటువంటి ఒక సంస్థని ప్రారంభించి మొట్టమొదటిగా ఆ యొక్క సంస్థలో వాళ్ళ పిల్లలు ఇద్దరినే మరి స్టూడెంట్గా చేర్చి మొట్టమొదటిగా ఈ సంస్థని ప్రారంభించినటువంటి వ్యక్తి. మరొక జిల్లా స్థాయి అధికారి అయి ఉండి సుమారు దగ్గర దగ్గరగా పన్నెండు పదమూడు సంవత్సరాలు సర్వీస్, అంటే దగ్గర దగ్గర కమర్షియల్ ట్యాక్స్లోనే మరి ఇప్పుడు జిఎస్టీ వచ్చిన తర్వాత ఆ డిపార్ట్మెంట్ అంటే కొత్తగా ప్రజలకి పెద్దగా టచ్ లేనటువంటి సంస్థ. కానీ ఇదివరకు కమర్షియల్ ట్యాక్స్, సేల్ ట్యాక్స్ అంటే చాలా పేరు ప్రఖ్యాతులు ఉండి మంచి హోదా ఉన్నటువంటి ఉద్యోగి. మరి ఈరోజు అన్న సర్వీస్లో ఉంటే దగ్గర దగ్గరగా రాష్ట్ర స్థాయిలో ఆ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఉన్నత స్థాయి అధికారిగా ఉండేటువంటి పరిస్థితి ఉండేది. కానీ పన్నెండు సంవత్సరాలు సర్వీస్ ఉండి కూడా మరి ఈ సంస్థను స్థాపించాలి, ఈ సంస్థ ద్వారా వికలాంగులందరినీ కూడా ఆదుకోవాలనే ఉద్దేశంతో ఆ రోజు పంతొమ్మిది వందల తొంభై ఆరు తొంభై ఏడు సంవత్సరంలో ఈ ప్రాంతంలో దాక్షిణ్య సంస్థని మరి ప్రారంభించడం కూడా జరిగింది. మరి అప్పుడు ప్రారంభించేటప్పుడు ఈ ప్రాంతం ఒక చిట్టాడిలాగా ఉండేటువంటి పరిస్థితి. ఎందుకంటే అప్పుడు జేకేసీ కాలేజీ ఊరికి, గుంటూరు నగరానికి చాలా చివర ఉండేది. నేను మేమందరం చదువుకునేటువంటి వయసులో జేకేసీ కాలేజీలో చదవాలి అంటే ఏదో ఈ యొక్క మన పలకలూరు వాళ్ళు, లేక గుజ్జనగుండ్ల వాళ్ళు, లేకపోతే ఈ ప్రాంతం వాళ్ళు తప్పితే మా ప్రాంతం నుంచి వన్ టౌన్ నుంచి అటు నుంచి ఆ బ్రిడ్జి దాటిన తర్వాత నుంచి ఎవరైనా సరే వచ్చేటువంటి పరిస్థితి ఉండేది కాదు. మరి జేకేసీ కాలేజ్ దాటిన తర్వాత మళ్ళీ one and half kilometre two kilometres తర్వాత ఈ యొక్క సంస్థను ఆ రోజు స్థాపించినప్పుడు మరి అసలు రావడానికి ఇబ్బందిగా ఉండేటువంటి పరిస్థితి. ఈ ప్రాంతంలో ఆ కాలేజీ దాటిన తర్వాత దొంగలు పడతారు అనేటువంటి పేరు కూడా అప్పుడప్పుడు వినిపిస్తూ ఉండేది మా అందరికి కూడా. అందులో నైట్ సాయంత్రం ఐదు చీకటి పడే టయానికి కనీసం ఒక నలుగురు ఐదు రావాలన్నా కూడా భయపడేటువంటి పరిస్థితి ఉండేది ఇలాంటి సంస్థలు ఇక్కడ ఈ ప్రాంతానికి. మరి అలాంటి సమయంలో కూడా ఎక్కడా కూడా వెనకడుగు వేయకుండా మరి ఆ రోజే ప్రభుత్వానికి సంబంధించి మరి కొంత పైకాన్ని కూడా ఆ రోజు ప్రభుత్వం ఊరికినా కూడా ఈ స్థలాన్ని తీసుకోవాలి. మరి ఆ రోజు తనకు వచ్చినటువంటి చాలీ చాలని జీతంతో ఈ స్థలాన్ని అప్పుడు ప్రభుత్వ అధికారుల దగ్గరికి వెళ్ళి ఈ స్థలాన్ని ఆ రోజుల్లోనే మరి నాలుగున్నర సుమారు నాలుగు ఎకరాల చిల్లర ఉంటుంది. ఆ రోజే ఈ స్థలాన్ని కొనుగోలు చేసి ఈ యొక్క ప్రాంతంలో ఒక ఇన్స్టిట్యూషన్ పెట్టాలి, మరి మానసిక వికలాంగుల్ని మరి బాగా తయారు చేయాలి, సమాజానికి ఉపయోగపడే విధంగా తయారు చేయాలనే ఉద్దేశంతో మరి ఆ రోజే మరి టీవీ రావన్న ఈ యొక్క సంస్థని మరి ఆ రోజే మరి ప్రారంభించడం కూడా జరిగింది. మరి ఆ రోజు పెట్టినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా మరి విద్యార్థుల్ని, విద్యార్థుల తల్లిదండ్రులు అందరినీ కూడా సాటిస్ఫై చేస్తూ వాళ్ళందరినీ ఒక సమాజానికి పనికి పనికొచ్చే విధంగా, సమాజానికి తయారు తయారయ్యే విధంగా వాళ్ళందరినీ తీర్చిదిద్ది ఎంతో మంది మానసిక ప్రాంతంలో కూడా ఇలాంటి సంస్థలు ఎప్పుడైనా పెట్టినప్పుడు లాభంతో పెట్టేటువంటి సంస్థలు చాలా మంది ఉన్నాయి. డెఫ్ అండ్ డమ్ సంబంధించినటువంటి విద్యార్థులకు సంబంధించినటువంటి చాలా హాస్పిటల్స్ కానీ, లేకపోతే ఇన్స్టిట్యూషన్ కానీ, లేకపోతే స్కూల్స్ కానీ ఇలాంటివి ఉండేటువంటి పరిస్థితి ఉంది. కానీ ఎటువంటి లాభాపేక్ష లేకుండా, ఎటువంటి ఆదాయ వనరులు కూడా లేకుండా తన సొంత డబ్బులతో ఏదో ఒకళ్ళిద్దరు ఇచ్చినటువంటి డొనేషన్లతో ఈ యొక్క సంస్థని మరి ఇప్పుడు దాకా నడుపుతున్నటువంటి మరి టీవీ రామన్నకి మరొకసారి మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటాము. ఈరోజు మరి ఎందుకంటే మానసిక వికలాంగుల్ని మనం మెయింటైన్ చేయటం అంటే మరి సామాన్యమైనటువంటి పని కాదు. ఒక తల్లి అయి ఉండాలి. ఎందుకంటే కనీసం ఇంట్లో ఉన్నటువంటి తండ్రి తండ్రి లేకపోతే ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులు కూడా మానసిక వికలాంగుల్ని మెయింటైన్ చేయటం కష్టం. మానసిక వికలాంగుల్ని మెయింటైన్ చేసి వాళ్ళు ఎప్పుడు నిత్యం ఇరవై నాలుగు గంటలు కాపాడుకునేటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది తల్లి మాత్రమే. అది వాస్తవం, అది అక్షర సత్యం. ఆ తల్లి తర్వాత రెండవ తల్లిగా ఇక్కడ అవతరించి మరి ఏ విధంగా తల్లి చూస్తుందో దానికి తగ్గట్టుగా అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి మరి పెద్ద సహాయ సహకారాలు మరి అందడంలో కొద్దిగా ఆలస్యం వహిస్తా ఉందని చెప్పేసి కూడా ఇందాక పెద్దలు చెప్తా ఉన్నారు.
తప్పకుండా. ఎందుకంటే మరి నాకైతే మరి అన్న ఈ మధ్యకాలంలో ఒక చిన్న పని మీద నాకు ఫోన్ చేశారు, తమ్ముడు ఇది పరిస్థితి అని చెప్పేసి. ఇప్పుడు మీరు మీరు అన్న మీరు మీరంటే నాకు సిగ్గుగా ఉందన్న. అది నేను కార్పొరేషన్కి వచ్చినప్పుడు మీరు మీరు అన్నంటే సిగ్గా ఉంది. నేను దయచేసి ఎప్పుడైనా సరే నేను మేయర్ అయినా ఏదైనా సరే మనోహర్ మా తమ్ముడు అని చెప్పే విధంగా మీరు అనుకోవచ్చు అని చెప్పేసి కూడా చెప్తా ఉన్నాను. మరి అన్న నాకు ఫోన్ చేసి ఫోన్ చేసినప్పుడు అప్పుడే నేను మేయర్ కొత్తగా అయ్యా.